Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా దిగుమతి గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో చూసి చివరి వరకు అయితే చూడండి. చాలామంది వీడియో చూసి లైక్ ఇవ్వకుండా, సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారు. ప్లీజ్ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి పద్నాలుగో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. మదనపల్లి మార్కెట్ దిగుమతి అయితే స్టాక్ అయితే నైట్ అయితే దిగుమ స్టాక్ అయితే దిగుమతి అయితే తెల్లవారుతో రేట్లు అయితే దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మరొక వీడియోలో తెలియజేస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి బెల్ బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో అయితే మీకు అందుతుంది. Please, thanks for watching.